ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని ఉమర్ ఖాన్ గూడ సంఘీనగర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామి శివ నందీశ్వర వినాయక సుబ్రహ్మణ్య నవగ్రహ నాగదేవత ధ్వజస్తంభ శిఖర ప్రతిష్ఠ ఉత్సవాలను శనివారం ఘనంగా నిర్వహించారు. వేద పండితుల ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు, హోమాలు, వేద పండితుల మంత్రోచ్చరణలతో మహోత్సవాలు కొనసాగనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం శనివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమం అనంతరం మహా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే మంచి రెడ్డి కిషన్ రెడ్డి, రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, Turkayamjal municipal మాజీ వైస్ చైర్మన్ గుండ్లపల్లి హరిత ధనరాజ్ గౌడ్, హయత్ నగర్ మాజీ ఎంపీపీ మల్రెడ్డి యాదిరెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే తనయుడు రాష్ట్ర యువ నాయకులు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి, బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి, నోముల దయానంద్ గౌడ్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు K Sivareddy, G Srinivas Reddy, N Balwanth Reddy, Anjaiah, B Sekhar, K Anil Kumar, N Prabhakar, N Vimalakar తదితరులు పాల్గొన్నారు.